Hi friends, Indian postal G D S ఉద్యోగాలకు అప్లై చేసిన అభ్యర్థులకు breaking news friends, breaking news. Indian G D S ఫలితాలనైతే ఈరోజు పోస్టల్ శాఖ రిలీజ్ చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామీణ డక్ సేవక్ ఉద్యోగాలకు అప్లై చేసిన అభ్యర్థుల యొక్క సెలెక్ట్ అయిన వారి తొలి మెరిట్ జాబితాను వీరు వారి అఫీషియల్ వెబ్సైట్లో అయితే పొందుపరచడం జరిగింది. మీరు అప్లై చేసినట్లయితే కనుక మీరు ఈ అఫీషియల్ వెబ్సైట్లోకి లాగిన్ అయ్యేసి మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ని ఎంటర్ చేసి మీరు సెలెక్ట్ అయ్యారో లేదో తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇకపోతే ఏపీలో పన్నెండు వందల పదహైదు వేకెన్సీస్ను వీరు భర్తీ చేయనున్నారు. తెలంగాణలో ఐదు వందల పంతొమ్మిది పోస్టులు ఖాళీగా ఉన్నట్లు వీరు తెలియజేశారు ఫ్రెండ్స్. దేశవ్యాప్తంగా ఇరవై ఒక్క వేల నాలుగు వందల పదమూడు పోస్టులకు ఈ నెల మూడు వరకు దరఖాస్తు ప్రక్రియ కొనసాగింది. అప్లికేషన్ ప్రాసెస్ ముగిసిన ఇరవై రోజుల్లోనే తొలి మెరిట్ జాబితాను రిలీజ్ చేసిన పోస్టల్ శాఖ ఇదే మొట్టమొదటిసారిగా అని తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు అప్లై చేసి ఉన్నట్లయితే కనుక వెంటనే ఈ అఫీషియల్ వెబ్సైట్ ద్వారా లాగిన్ అయ్యేసి మీరు మెరిట్ లిస్టులో ఉన్నారా లేదా అనేది తెలుసుకోవచ్చు friends. Thank you for watching.